Hello everyone, welcome to my YouTube channel. ఇవాళ మనం పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ గ్లాస్ పెసరబ్యాళ్ళు, హాఫ్ గ్లాసు బియ్యం, ఒక 2 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు. బాగా వాటర్ వేసి ఒక 4 to 5 times అన్నీ కూడా బాగా క్లీన్ చేసుకోండి. ఇందులోనే పొట్టు లేని పెసరబ్యాళ్ళు నేను నానబెట్టాను కదా, మీరు పొట్టున్నవి కానీ పెసళ్ళు కానీ గుండు పెసళ్ళు ఏవైనా కూడా తీసుకోవచ్చు. నాకు పిల్లలు తినరు కాబట్టి నేను ఇదే ఇష్టపడతారు పిల్లలు, సో నేను ఇదే నానబెట్టాను. నైట్ మొత్తం నానబెట్టేసేయండి. పొద్దున్న లేవగానే ఇంకొకసారి వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో 2 లేదా 3 పచ్చిమిరపకాయలు, 6 లేదా 7 తెల్లగడ్డలు, అందులోకి మనం నైట్ నానబెట్టుకున్న పప్పు మొత్తం కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా ఫైన్, మన దోశ పిండి ఎలా వస్తుంది అలా మెత్తగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న విధానంగా కొంచెం గట్టిగా రావాలి, దోశ పిండిలాగా వాటర్ వాటర్ లేకుండా కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే పెసరట్టు బాగా వస్తుంది. అందులోకే ఒక చిన్న టేబుల్ స్పూన్ సోడా పొడి, బేకింగ్ సోడా, అందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, మనకు టేస్ట్ తగినంత వేసి బాగా కలుపుకోండి. ఒక 30 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసేయండి. అది కొంచెం బాగా కూడా మ్యాగ్నెట్ అవుతుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక పెసరట్టు వేసేసుకుందాం. సేమ్ మనం దోశ పిండి ఎలా వేస్తామో అలానే వేసేసుకోండి. ఒక గరిట దోశ పిండి వేసేసుకొని అది కొంచెం కొంచెం మందంగా వేసుకోండి. దోశలాగా పల్చాగా వేయకూడదు పెసరట్టు. బాగా సేపు కాల్చాలి. ఆయిల్ వేసుకొని చాలాసేపు కాల్చాలి. వెంటనే తీసేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఎంతసేపు కాలితే అంత బాగా క్రిస్పీగా వస్తుంది పెసరట్టు కూడా. 2 సైడ్స్ కూడా బాగా కాల్చుకోండి. ఇందులోకి పల్లీ చట్నీ కానీ టమోటా పచ్చడి కానీ ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.